Dwithvaksharalu, Samyukthaksharalu, Samsleshaksharalu. Dwithvaksharalu. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే వాటిని ద్విత్వాక్షరాలు అంటారు. ఇక్కడ క అనే హల్లుకు అదే హల్లు యొక్క ఒత్తు అయిన క వత్తు చేరి క అనే ద్విత్వాక్షరంగా మారింది. ఇంకా వివరంగా తెలుసుకోవాలంటే ఏదైనా ఒక గుణింతాక్షరానికి అదే హల్లు యొక్క ఒత్తు చేరితే వాటిని ద్విత్వాక్షరాలు అని అంటారు. ఇక్కడ కి అనే గుణింతాక్షరానికి అదే హల్లు యొక్క ఒత్తు అయిన క వత్తు చేరి కి అనే ద్విత్వాక్షరంగా మారింది. గు అనే గుణింతాక్షరానికి గావత్తు చేరి గు అనే ద్విత్వాక్షరంగా మారింది. ఇక్కడ కి, గు అనేవి ద్విత్వాక్షరములు. ద్విత్వాక్షర పదాలు. ద్విత్వాక్షరాలను కలిగిన పదాలను ద్విత్వాక్షర పదాలని అంటారు. ఉదాహరణలు చూద్దాం. అక్క, మిక్కిలి, ముగ్గు. ఇక్కడ క, కి, గు అనేవి ద్విత్వాక్షరములు. మరిన్ని ద్విత్వాక్షర పదాలని తెలుసుకుందాం. ద్విత్వాక్షర పదాలు: అక్క, దిక్కు, చుక్క, పెక్కు, రగ్గు, బొగ్గు, విగ్గు, నిగ్గు, లజ్జ, సజ్జ, వెజ్జు, బుట్ట, అట్ట, మట్టి, కట్టడి.
గడ్డ, గడ్డి, తెడ్డు, లడ్డు, పెద్ద, సుద్ద, గిద్ద, వద్దు, మన్ను, జున్ను, గిన్నె, ఉన్ని, అయ్యా, గొయ్యి, నెయ్యి, కొయ్య, తల్లి, ఉల్లి, బల్లి, నల్లి. సంయుక్తాక్షరాలు. ఒక హల్లుకు మరొక హల్లు ఒత్తుగా చేరితే వాటిని సంయుక్తాక్షరాలు అని అంటారు. అంటే వేరువేరు హల్లుల మీద ఆ శబ్దం వస్తుంది. ఉదాహరణకు త, య అనే వేరువేరు హల్లులకు ఆ అనే శబ్దం తోడై త్య అనే సంయుక్తాక్షరంగా మారింది. ర, చ, ఆ, ర్చ. ఇక్కడ త్య, చ అనేవి సంయుక్తాక్షరాలు. సంయుక్తాక్షర పదాలు. సంయుక్తాక్షరాలు కలిగిన పదాలను సంయుక్తాక్షర పదాలని అంటాము. ఉదాహరణలు: సత్య, అర్చన, స్వరము. ఇక్కడ త్య, చ, స్వ అనేవి సంయుక్తాక్షరాలు. సంయుక్తాక్షర పదాలు: చిట్కా, మార్గము, జ్ఞానము, నిశ్చయము, గర్జన, నష్టము, విష్ణు, వస్తువు, శబ్దము, స్నానము, శిల్పము, పద్మము, సభ్యత, చక్రము, విప్లవము, ఈశ్వరుడు, దర్శనము, సత్సంగము, అర్హత.
సంశ్లేషాక్షరాలు. ఒక హల్లుకు రెండు లేదా అంతకంటే ఎక్కువ వేరువేరు హల్లులు ఒత్తులుగా చేరితే వాటిని సంశ్లేషాక్షరాలని అంటారు. అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ వేరువేరు హల్లుల మీద ఆ శబ్దం వస్తుంది. ఉదాహరణకు ష, ట, ర అనే మూడు వేరువేరు హల్లులకు ఆ అనే శబ్దం తోడై స్ట్రా అనే సంశ్లేషాక్షరంగా మారింది. ర, ధ, య, ఆ ర్ధ్య. ఇక్కడ స్ట్రా, ర్ధ్య అనేవి సంశ్లేషాక్షరాలు. samsleshakshara padalu. సంశ్లేషాక్షరాలు కలిగిన పదాలను సంశ్లేషాక్షర పదాలని అంటాము. ఉదాహరణలు: రాష్ట్రము, శాస్త్రము, సామర్థ్యము. ఇక్కడ స్ట్రా, స్త్రా, ర్ధ్య అనేవి సంశ్లేషాక్షరాలు. samsleshakshara padalu. ఉజ్వలము, ఉద్గ్రంథము, లక్ష్మణుడు, ఊర్ధ్వలోకము, వర్జ్యము, శాస్త్రము, నిష్క్రమణ, స్వాతంత్ర్యము, ప్రాశస్త్యము, రాష్ట్రము, దుర్వ్యసనము, నిష్ప్రయోజనము.